ఎలాంటి నిబంధనలు లేకుండా రైతుల వద్ద వరి ధాన్యం, పత్తి కొనుగోలు చేయాలని సిపిఐ జిల్లా కార్యదర్శి నెల్లికంటి సత్యం డిమాండ్ చేశారు. కలెక్టరేట్ ఎదుట సిపిఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. అనంతరం పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని జిల్లా కలెక్టర్కు అందించారు. జిల్లాలో నెల రోజులుగా కురిసిన వర్షాలతో చేతికి వచ్చి పంట పూర్తిగా దెబ్బతిని రైతులు నష్టపోయారని, ప్రభుత్వం బాధిత రైతులకు నష్టపరిహారం అందించాలని డిమాండ్ చేశారు. సీసీఐ నిబంధనలు కఠినంగా ఉండడంతో పంటను దళారులకు అమ్ముకోవాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు, కార్మికులు పాల్గొన్నారు.
రూపాయల రుణమాఫీని వెంటనే కేసీఆర్ మొండి వైఖరి, కేసీఆర్ నియంత పోకడలు.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. తడిసిన పత్తి వరి ధాన్యాన్ని, తడిసిన పత్తి వరి ధాన్యాన్ని కొనుగోలు చేయాలి.
తడిసిన వరి పత్తి ధాన్యాన్ని పూర్తిగా రైతుల వద్ద నుంచి కొనుగోలు చేయాలని, అదేవిధంగా బీపీటీ సన్నధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలల్లో వెంటనే ఇరవై ఐదు వందల రూపాయల మద్దతు ధరతో కొనుగోలు చేయాలని సిపిఐ నల్లగొండ జిల్లా పక్షాన ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం గత నెల రోజులుగా కురిసిన వర్షాలకు మరి తడిసి ముద్దై మరి అనేక రకాలుగా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న ఈ రైతాంగాన్ని ఆదుకోవడంలో పూర్తిగా వైఫల్యం చెందారు. ఇవాళ పెట్టిన పెట్టుబడులు వెళ్ళక అప్పుల పాలై రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్న తరుణంలో ఇవాళ అనేక నిబంధనలు సీసీఐలో పన్నెండు శాతం తేమ ఉంటేనే తేమ శాతం ఉంటేనే తీసుకురావాలని, మరి పుచ్చ పుచ్చుండొద్దని, నల్లకాయ ఉండొద్దని అనేక రకాల కొరీలు పెట్టి ఇవాళ పూర్తిగా కొనుగోలు కేంద్రాలల్లో రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. అదే మధ్య దళారిగాళ్ళు ఇలా దీని అవకాశం తీసుకొని రైతాంగం కాడ కొనుగోలు చేసి మరి వెంటనే మరి సీసీఐ కొనుగోలు కేంద్రాలు అమ్ముకుంటా ఉన్నారు. ఈ ప్రభుత్వం బాటంగా మరి మధ్య దళారిగాళ్ళు కొంటున్నా కూడా ఎలాంటి చర్యలు చేపట్టకుండా మరి కనీసం మరి ఇలాంటి నిబంధనలు సడలించి పత్తి కొనుగోలు కేంద్రాలల్లో వెంటనే పత్తిని కొనుగోలు చేయాలి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇలా బీపీటీ సన్నధాన్యాన్ని నియంత్రిత వ్యవసాయం పేరుతోనే నల్లగొండ జిల్లాలో అత్యధికంగా సాగు చేయడం జరిగింది. కానీ ఇవాళ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఐకేపీ సెంటర్లల్లో మరి కొనుగోలు కేంద్రాలల్లో ఎక్కడ కూడా బీపీటీ ధాన్యం కొనుగోలు చేయడానికి ఎలాంటి మరి కొనుగోలు చేయడం లేదు. అదేవిధంగా ఇలా ఈ మద్దతు ధరతో పాటు ఒక ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తేనే ఇలా సన్న రైతులకు, సన్నధాన్య రైతులకు ఉపయోగం జరుగుతుంది. వెంటనే ప్రభుత్వం ఆలోచన చేయాలి. రైతులు పెట్టిన పెట్టుబడులు వెళ్ళక నల్లగొండ జిల్లాలో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. లక్షలోపు రుణాన్ని కూడా అమలు చేయాలి. ఇలా రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు మరి ఎలాంటి చర్యలు చేపట్టకుండా మరి పారిశ్రామికవేత్తలకు, కార్పొరేట్ వర్గాలకు ఉడిగం చేస్తూ ఇవాళ రైతాంగాన్ని నట్టి నడ్డి విరిచే విధంగా ఒక పక్క వ్యవసాయ బిల్లులు తీసుకొచ్చి మార్కెట్ వ్యవస్థ నిర్వీర్యం చేస్తున్న బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని బంగారు తెలంగాణ పేరుతోని కాలయాపన చేయకుండా రైతులను ఆదుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ నల్లగొండ జిల్లా సమితి ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా వరి సన్నధాన్యానికి ప్రభుత్వం బోనస్తో రెండు వేల ఐదు వందల చొప్పున కొనుగోలు చేయాలని చెప్పి ప్రధాన డిమాండ్. అదేవిధంగా పత్తి కూడా కాటన్ కార్పొరేషన్ వాళ్ళు ఇటీవలనే కొన్ని కేంద్రాలు తెరిచినప్పటికీ ఆ కేంద్రాల్లో పత్తి కొనుగోలు అనేక అవకతవకలు ఇబ్బందులు పెడతా ఉన్నారు. ముఖ్యంగా పత్తి తేమ శాతం ఎక్కువ ఉందని చెప్పి, వర్షానికి తడిచి నల్లగైందని చెప్పేసి అనేక ఇబ్బందులు పెడతా ఉన్నారు. వాస్తవంగా మరి ఇటీవల కురిచిన వర్షాలకు పత్తి కొంత నల్లబడి తడిచినప్పటికీ మరి తడిచిన పత్తిని అదేవిధంగా నల్లబడ్డ పత్తిని మరి ఎవరు కొనాలి? మరి వ్యాపారస్తులు తక్కువ ధర కొని మరి అదే పత్తిని మళ్ళీ వాళ్ళ బ్రోకర్ల ద్వారా సీసీఐకి అమ్మినటువంటి సంఘటనలు గతంలో అనేకం జరిగినాయి. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. వారు రిజెక్ట్ చేసిన పత్తిని వ్యాపారస్తులు కొంటున్నారు, మళ్ళీ తర్వాత అదే పత్తిని వ్యాపారస్తులు తీసుకుపోయి సీసీఐకి అమ్ముతా ఉన్నారు. కాబట్టి ఇవాళ సీసీఐ వాళ్ళు నిబంధనలన్నీ కూడా సడలించి రైతుల దగ్గర ఉన్నటువంటి పత్తి అంతా కూడా కొనుగోలు చేయాలని చెప్పి, అదేవిధంగా వరి సన్నధాన్యాన్ని కూడా ప్రభుత్వం మద్దతు ధరతోటి ఇరవై ఐదు వందల చొప్పున కొనుగోలు చేయాలని చెప్పి, ముఖ్యంగా మిర్యాలగూడెం ప్రాంతంలో ఇప్పటికే చాలా రోజుల నుంచి ట్రాక్టర్లు, వందలాది ట్రాక్టర్లు ఇవాళ రోడ్ల మీద మరి వరి ధాన్యంతో మరి వాళ్ళు వేచి చూస్తా ఉన్నారు. కొనుగోలు కేంద్రాలు వాళ్ళు టోకన్లు ఇస్తా ఉన్నారు. రోజు కొంతమంది టోకన్లు ఇచ్చి ఆ టోకన్ల ప్రకారంగానే ధాన్యం తీసుకురావాలని చెప్తే చాలా ఆలస్యం జరుగుతుంటుంది. అదేవిధంగా ఒక వేళ మళ్ళీ అనుకోకుండా వర్షం వస్తే రైతులు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురయ్యేటువంటి ప్రమాదం ఉంది. ఇప్పటికే అకాల వర్షాల వల్ల పంట బాగా నష్టపోయింది. ఈ తడిసినటువంటి ధాన్యాన్ని ఈ మద్దతు ధరతోటి ప్రభుత్వం కొని రైతులను ఆదుకోవాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం.